Hi hello friends, welcome back to our channel. Amar అయితే చిత్రను దత్తత తీసుకున్న తల్లిదండ్రులను ఎవరు కిడ్నాప్ చేశారు, ఆ పెద్దవాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఎలాంటి బాధలు అనుభవిస్తున్నారో రాథోడ్ మనం తెలిసి తీరాల్సిందే, నీకు ఇన్వెస్టిగేషన్ చేయమన్నాను, ఎక్కడ దాకా వచ్చింది అని అనగానే మొత్తానికి సీసీ కెమెరాల ద్వారా కూడా ఆ కారు ఎటెళ్ళింది, ఎటువైపు ఉంది, ఇవన్నీ తెలుసుకుంటున్నాం సార్, ఆల్మోస్ట్ మన వాళ్ళందరూ కూడా మరి కాసేపట్లో ఇన్ఫర్మేషన్ ఇస్తానన్నారు అని అనగానే ఓకే రాథోడ్, నేను ఒక మాట మన డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా చెప్తాను అని చెప్పేసి తన ఫ్రెండ్ సర్కిల్లో ఉన్న కొంతమంది పోలీస్ వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. ఇలా అమర్ మాట్లాడుతున్నాడో లేదో రాథోడ్కైతే సార్ ఆ కార్ ఇక్కడ అమ్మఒడి ఆశ్రమం దగ్గర నుంచి ఎక్కడ దాకా వెళ్ళిందో, ఎక్కడ ఆగిందో, ఆ పెద్దవాళ్ళు ఎక్కడ ఇప్పుడు కిడ్నాప్ అయి ఉన్నారో ఆ లొకేషన్ మొత్తాన్ని మన వాళ్ళు షేర్ చేశారు సార్ అని అనగానే సూపర్ రాథోడ్, వెల్డన్, పద వెళ్దాం అని చెప్పేసి ఇక వీళ్ళిద్దరూ కూడా ఆ పెద్దవాళ్ళను కలుసుకోవటం కోసమైతే స్టార్ట్ అవుతారు కదా. మరో పక్క చిత్ర ప్లాన్ అయితే బెడ్సి కొడుతుంది. వినోద్ చేత ఒక్కరోజు ముందుగానే తాళి కట్టించుకోవాలన్న ప్లాన్ అయితే బెడ్సి కొడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ గుడిలో ఒక జంట వచ్చి ఇక పెద్దవాళ్ళకు తెలియకోకుండా పెళ్లి జరిపించుకుందాం అనుకుంటారు. ఇక వినోద్ అక్కడికి వెళ్ళి పెళ్ళంటే ఏమనుకుంటున్నారు, ఆ అమ్మాయి అంతగా బాధపడుతుంది కదా, నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసేసుకుంటున్నావు, ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు, ఒకరోజు లేట్ అయినా సరే పెద్దవాళ్ళను ఒప్పించే పెళ్లి చేసుకోండి అని గుడిలో పెళ్లి చేసుకోబోతున్న ఒక జంటకు కూడా ఇక మొత్తానికి అయితే బుద్ధి చెప్పి పంపించేస్తాడు వినోద్ అయితే. ఇది చూసేసిన చిత్రకు షాక్ అయిపోతుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి దేవుడా, మనోని సలహా అడగాలి అని చెప్పేసి మనోహరికి కాల్ చేయాలి అనుకుంటూ ఉంటుంది కదా చిత్ర. అయితే మనోహరి కూడా వీళ్ళకి పెళ్లి చూడ్డానికి వద్దామని చెప్పేసి బయలుదేరుతూ ఉండగా, అమ్మా మనోహరి ఒక్క నిమిషం ఆగమ్మా, నువ్వెలాగో బయటకు వెళ్తున్నావు కదా, మా ముగ్గురిని గుడి దగ్గర డ్రాప్ చేయమ్మా, వినోద్ పెళ్లికి ఎటువంటి ఆటంకం లేకుండా ఉండాలని ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళటం మన ఆనవాయితీ, అందుకోసమే మిస్సమ్మ త్వరగా కారెక్కు అని చెప్పేసి వీళ్ళందరూ కూడా మనోహరి కారులో ఎక్కి కూర్చోటంతో మనోహరి షాక్ అయిపోతుంది. ఛా, ఇప్పుడు అక్కడ చిత్ర వినోద్ని పెళ్లి చేసుకోబోతుంది, వీళ్ళు కూడా అదే గుడికి వెళ్తున్నారు, ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ ఉండగా చిత్ర డైరెక్ట్గా అయితే కాల్ చేసేస్తుంది. చిత్ర కాల్ చేయటం, వీళ్ళందరూ పక్కన ఉండటంతో మనోహరి ఇంకాస్త కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే హలో చిత్ర అని అనగానే, మను నువ్వెక్కడున్నావు, అర్జెంటుగా నీకు ఒక విషయం చెప్పాలి అని అనగానే ఇక వెంటనే మనోహరి చిత్రతో చాలా తెలివిగా, చూడు నువ్వు అర్జెంటుగా ఏం విషయాలు మాతో చెప్తాలనుకున్నా సరే టెంపుల్ దగ్గరికి వచ్చేసే, ఎందుకంటే ఆంటీ అంకుల్ బాగి మేమందరం కూడా టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం. ఏం టెంపుల్ అనుకుంటున్నావు? వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఈ టెంపుల్లో పెళ్లికి ముందు పూజ చేయించుకోవటం అలవాటంట, మేం మధ్యదారిలోనే ఉన్నాం, ఇక నువ్వు కూడా అక్కడికి వచ్చేసి మాట్లాడుకుందాం అని ఫోన్ అయితే కట్ చేసేస్తుంది. అమ్మ మను నువ్వేదో చేస్తున్నావే, చిత్రకు బాగానే ఇండైరెక్ట్గానే ఇన్ఫర్మేషన్ ఇచ్చేశావు అని చెప్పేసి పక్కన ఉన్న బాగి అయితే తెలుసుకుంటూ ఉంటుంది. ఇక వీళ్ళు అలా వెళ్తూ ఉంటారు. అబ్బా, ఇప్పుడు వీళ్ళు రాబోతున్నారు కదా, వీళ్ళు రాకముందు నేను పెళ్లి చేసుకోవాలా? వినోద్ని తీసుకుని వెళ్ళిపోతే వినోద్కి అనుమానం వస్తుంది, ఎందుకు తీసుకుని వచ్చావు ఏంటి ఇదంతా కూడా అని. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఎస్, ఇది ఒకటే కరెక్ట్ అని చెప్పేసి వినోద్ అని అంటూ ఉండంగా, అవును నువ్వు ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి గుడికి వచ్చావు కదా, నిన్ను ఎవరూ ఆపలేదా అని అనగానే, ఎందుకు ఆపలేదు, ఆ మహాతల్లి బాగి ఉంది కదా, ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళటానికి వీల్లేదు అని అడ్డుపడింది. కానీ నేనే ఆ ఆవిడ మాటను వినకోకుండా పక్కన పెట్టి వచ్చాను అని అనగానే, నాకు అదే భయంగా ఉంది వినోద్. ఇక తనకు మన పెళ్లి జరగటం అస్సలు ఇష్టం లేదు. మీ అన్నయ్య, అత్తయ్య, మావయ్య, బావగారు అందరూ మంచి హృదయంతో మన పెళ్లి జరగాలి అనుకుంటున్నారు. కానీ తోటికొడలుగా నేను వస్తే తన నిజస్వరూపం బయట పడిపోతుందని, తనది పతనం త పతనం అయిపోతుందని ఏం చేయాలో తెలియక మన పెళ్లి ఆపాలని నిన్ను ప్రతిసారి ఏదో రకంగా ఇబ్బంది పెడుతూనే వస్తుంది. నాకెందుకనో రేపు తను మనకి జరగబోయే పెళ్లిని ఆపేస్తుందేమోనని అనిపిస్తుంది. అలా పెళ్లి జరిగితే మాత్రం వినోద్, ఆ మరుక్షణమే నేను ఏమైపోతానో కూడా నాకు తెలియదు వినోద్. నువ్వు నాకు దూరం అయితే నేను ఒక అనాథగా పెరిగాను కదా. నా అనాథ జీవితంలో ఒక చెయ్యి ఇచ్చి చేదోడు వాదోడుగా ఉంటానని ధైర్యం చెప్పిన నువ్వు ఆ బాగీ కారణం చేత నా నుంచి దూరంగా వెళ్ళిపోతే ఈసారి నేను ఆశ్రమానికి కాదు పైలోకాలకే, ఆరు దగ్గరికే వెళ్ళిపోతాను వినోద్, అరుంధతి దగ్గరికే నేను వెళ్ళిపోతాను అని అనగానే, చిత్ర ఏంటా మాటలు, బాగి గురించి నువ్వెందుకంతలా భయపడుతున్నావు అని అనగానే, నీకు తెలియదు వినోద్, తను ఎలాంటిదంటే నీకు అస్సలు తెలియదు, అందుకోసమే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని అనగానే, ఏంటా నిర్ణయం అని అంటూ ఉండగా, ఏమీ లేదు వినోద్, ఎవరికీ తెలియకోకుండా దేవుడు సన్నిధిలో ఈ రోజు నువ్వు నా మెడలో మూడు ముళ్ళు వేసేసే, రేపు పెళ్లి ముహూర్తానికి కూడా అలానే పీటల మీద కూర్చుందాం, అందరి మధ్యలోనూ కూడా పెళ్లి చేసుకుందాం, అప్పుడు బాగి మనల్ని ఏమీ చెయ్యలేదు కదా, అందుకోసమే నువ్వు నాకు దూరంగా వెళ్ళకూడదని ఒక అనాథగా నా రిక్వెస్ట్ అనుకుంటావో ఇంకేమైనా అనుకుంటావో నీ ఇష్టం, కానీ రేపన్న రోజు బాగి ఏదైనా చేసి ఆపితే మాత్రం నేను చచ్చిపోతాను వినోద్, నేను చచ్చిపోతాను. పెళ్లికి నువ్వెంత విలువ గౌరవం ఇస్తున్నావో నాకు అర్థమైంది, నేను అంతకంటే ఎక్కువగా రెస్పెక్ట్ ఇస్తాను, కానీ బాగి మూలనే నా భయమంతా, అందుకోసమే ఎవరికీ తెలియకోకుండా ఇప్పుడు మనం ఇక్కడ పెళ్లి చేసేసుకుందాం, రేపు నలుగురిలోనూ అత్తయ్య మావయ్య చేతుల మీదుగా మన పెళ్లి జరుగుతుంది, ఏమంటావు వినోద్, చెప్పు వినోద్ అని చెప్పేసి వినోద్ మైండ్ అంతా కూడా మార్చేయటానికి ప్రయత్నం చేస్తుంది. మెల్లమెల్లగా వినోద్ అంతా ఆలోచిస్తూ ఇక చిత్ర మాటకి ఊ కొట్టడానికి, చిత్ర మాటకు తల వంచడానికి రెడీ అయిపోతూ ఉంటాడు. ఇక చిత్ర మయ్యా మెల్లమెల్లగా నా బుట్టలో పడుతున్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. మరోపక్క అమర్ వాళ్ళైతే లొకేషన్ తెలుసుకుని వెళ్తారు కదా, అక్కడికి వెళ్ళేసరికి రౌడీలు ఉంటారు. రౌడీలు అమర్తో ఫైట్ చేస్తూ ఉండగా వాళ్ళను చితక్కొట్టి అక్కడికక్కడే తొక్కేస్తాడు మన అమర్ అయితే. ఇక వెంటనే వాళ్ళ చేతులకి కాళ్ళకి కట్టేస్తారు కదా, ఆ తాళ్లన్నీ విడగొట్టేసేసి ఇక వెంటనే మీరేమీ భయపడొద్దమ్మా, మీకు మేము అండగా ఉన్నాం, రేపు జరగబోయే పెళ్లిలో మీరు మా తమ్ముడు వినోద్ దగ్గరకు వచ్చి ఆ చిత్ర ఎటువంటిదో తెలియచేయాలి అని అనగానే, బాబు పెళ్ళి రేపు కాదు బాబు, ఇవాళే. ఆ చిత్ర మీ తమ్ముణ్ణి మోసం చేసి వెంకటేశ్వర స్వామి గుడిలో పెళ్లి చేసుకోబోతుంది అని అనగానే, ఏంటి చిత్ర ఇవాళే పెళ్లి చేసుకోబోతుందా? అయితే మనం ఇప్పుడు అర్జెంటుగా టెంపుల్ దగ్గరికే వెళ్ళాలి, పదమ్మా రండి రండి అని చెప్పేసి ఇక వెంటనే రాథోడ్ ఆ పెద్దవాళ్ళను కారులో కూర్చోపెడతారు. ఇక వెంటనే అమర్ బాగీకి కాల్ చేస్తాడు. బాగీకి కాల్ చేసి, బాగీ నేను చెప్పింది విను, ఎక్కడ ఉన్నారు అని అనగానే టెంపుల్కి వెళ్తున్నామండి అని అంటూ ఉండగా ఇక వినోద్ బయటకు వెళ్ళాడు కదా, వినోద్ని గుడిలో పెళ్లి చేసుకోవాలని చెప్పేసేసి చిత్ర ప్లాన్ చేసింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పెళ్లి జరగకూడదు, మేము కూడా అక్కడికే వస్తున్నాం అని అనగానే ఓకేనండి ఓకే అని చెప్పేసేసి ఇక వెంటనే బాగి ఫోన్ పెట్టేస్తుంది. ఈ లోపల టెంపుల్ కూడా వచ్చేస్తుంది. మనోహరి చిత్రకి ఎన్నిసార్లు కాల్ చేస్తున్నా చిత్ర ఫోన్ ఏమో సైలెంట్ వస్తూనే ఉంటుంది. మరోపక్క అక్కడ వినోద్ పెళ్లికి ఒప్పుకుంటాడు కదా, రా వినోద్ రా అని చెప్పేసి ఇక వెంటనే పంతులు గారు ఆ మంగళసూత్రం ఇటు ఇవ్వండి అని అనగానే, ఈ మంగళసూత్రం ఇప్పుడు గనక కట్టించుకోకపోతే ఈ మంగళసూత్రం ఇంకెప్పుడు కూడా నీ మెడలోకి చేరుకోలేదమ్మా, కాబట్టి ముహూర్తం టయానికి ఈ పెళ్లి పూజ చేసిన తర్వాత పది నిమిషాల లోపల మెడలోకి వెళ్ళాలి, లేకపోతే ఎవరికైతే ఈ మంగళసూత్రం కావాలి అనుకున్నారో వాళ్ళకి ఎప్పటికీ పెళ్లి జరగదు అని పంతులు గారు షాక్ ఇవ్వటంతో, లేదు పంతులు గారు జరుగుతుంది అని చెప్పేసి వినోద్ వినోద్ ఇదిగో నీ చేతిలో పెడుతున్నాను, ఇక నన్ను బతికిస్తావో లేకపోతే మీ ఇంట్లో ఉన్న బాగీ మూలాన మన పెళ్ళి ఆగిపోతే నేను చచ్చిపోవాలో డిసైడ్ చేసేది నువ్వే వినోద్, నా ప్రాణాన్ని నిలబెడతావో చంపేస్తావో నీ చేతుల్లోనే ఉంది వినోద్ అని చెప్పేసి సెంటిమెంట్ డైలాగులు కొడుతూ ఉంటుంది. ఈ లోపల అత్తయ్య పదండి గుడికి వెళ్దాం, మీరు పూజ చేపిస్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి గుడి మొత్తం వెతుకుతూ ఉంటుంది మన బాగీ అయితే. ఇక మనోహరి కూడా గుడిలో తొందరగా పెళ్లి చేసేసుకోవాలి వీళ్ళు అని చెప్పేసి వెతుకుతూ ఉంటుంది. ఇలా బాగి మొత్తానికి వెతుకుతూ ఉంటుంది. మరోపక్క వినోద్ ఆలోచించి ఆలోచించి చిత్రకు తాలిబొట్టు కట్టేయాలి అని పంతులు గారి దగ్గరకైతే వెళ్తారు. ఇలా ఇద్దరూ వెళ్ళి పెళ్లి చేసుకోవాలనుకునే లోపల మన బాగి అయితే వస్తుంది. బాగి వచ్చి, ఆగు వినోద్, ఏమనుకుంటున్నావు నువ్వు అని అనగానే, చెప్పానా వినోద్, ఈ బాగి మన పెళ్లికి అడ్డుపడుతుందని. రేపు జరగబోయే పెళ్లికి అడ్డుపడుతుందో లేదో తెలీదు, కానీ ఇప్పుడు జరగబోయే పెళ్లికి కూడా ఈ బాగి అడ్డుపడుతుందంటే ఈ బాగి నిజస్వరూపం నీకేంటో అర్థమైంది కదా, కాబట్టి తన కళ్ళ ఎదురుగానే తను చూస్తూ ఉండంగానే నా మెడలో మూడు ముళ్ళు వేసేసే వినోద్, ఈ బాగీకి తగిన గుణపాఠం చెబుదాం అని అనగానే, అవును చిత్ర, నువ్వు చెప్తుంటే నేను ఏదో అనుకున్నాను, కానీ నువ్వు చెప్పిందే నిజమైంది. ఇప్పుడే ఈ చిత్ర ఈ బాగీ చూస్తూ ఉండంగానే నీ మెడలో నేను తాళి కట్టి తీరుతాను అని చెప్పేసి అనగానే, అయ్యో వినోద్, ఈ చిత్ర నువ్వు అనుకున్నంత మంచిది కాదు, తను మోసగత్తే, తన సంగతి నీకు తెలీదు అని అనగానే, చాలండి చాలు, ఇప్పటికే మీరంటే నాకు చాలా అసహ్యం వేసింది. మీ మాటలతో మీ మీద రెస్పెక్ట్ని ఇంకా మీరే తగ్గించుకుంటున్నారు. ఈ పెళ్లి ఆపడానికి చిత్రం మీద లేనిపోని నిందలు వేస్తారా అని అంటూ ఉండంగా, తన మాటలు పట్టించుకోవద్దు వినోద్, నువ్వు తాళి కట్టేసే వినోద్, తాళి కట్టేసేయ్ అని చిత్ర అంటూ ఉంటుంది. ఇక వినోద్ బాగీ మాటని లెక్క చేయకోకుండా తాళి కట్టేసుకుంటున్నాడు అనుకునే టైంలో ఆపరా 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 అని చెప్పేసి మన అమరైతే ఎంట్రీ ఇస్తాడు. అన్నయ్య అని అంటూ ఉండగా, నీకు ఎలాగో వదిన మీద మాట మీద విలువ, గౌరవం, రెస్పెక్ట్ అనేది లేవు. తను నీకు ఎంత మంచి చేయాలనుకున్నా నువ్వు మాత్రం తనని కొంచెం కూడా లెక్క చేయటం లేదు. కనీసం ఈ అన్నయ్య మాటలనైనా వింటావా అని అనగానే, చెప్పన్నయ్య అని అంటూ ఉండగా, చిత్ర చిత్రను దత్తత తీసుకున్న తల్లిదండ్రులు ఎవరో కాదు, వీళ్ళే. వీళ్ళ మాటల్లోనే వీళ్ళేం చెప్తారో విను. యాక్చువల్గా వాళ్ళు నిన్ననే కనిపించాలి, కానీ గుర్తుంది కదా నీకు, నిన్న అమ్మ అమ్మ ఆవిడి ఆశ్రమం దగ్గరికి రమ్మంటే వచ్చావు. ఆ టైంలో వీళ్ళని కిడ్నాప్ చేశారు. వీళ్ళని ఎవరు కిడ్నాప్ చేశారు, వీళ్ళ లైఫ్లో ఏం జరిగింది అన్నది వాళ్ళు చెప్పిన తర్వాత వాళ్ళు కూడా చెప్పింది అబద్ధమో నిజమో తెలుసుకొని చిత్రను తాలిబొట్టు కట్టిస్తావో లేకపోతే చిత్రను వదిలేస్తావో నీ ఇష్టం, బాగి ఇలా వచ్చేసేయ్ అని చెప్పేసి బాగిని తన పక్కకు తీసుకుని భుజం మీద చేసుకుని దగ్గరికి తీసుకుంటాడు అమర్. ఇక వెంటనే, బాబు నువ్వు గనక ఆ అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేస్తే నీ జీవితం సర్వనాశనం అయిపోవడమే కాకుండా నీ తల్లిదండ్రుల జీవితం, నీ కుటుంబంలో ఉన్న అందరి జీవితాల్ని కూడా పనంగా పెట్టేసినట్టే బాబు. కూతురు చనిపోయిన తర్వాత అందరూ కూడా ఇంకో అమ్మాయిని ఎక్కడైనా దత్తత తీసుకోండి అంటే చూడటానికి మా అమ్మాయిలాగే ఉంది అని చిత్రను దత్తత తీసుకున్నాం బాబు, దత్తత తీసుకున్నాం. ఆ తర్వాత మా ఉన్న ఆస్తిని, మా ఇన్ మా పేరు మీద ఉన్న ఇంటిని తన పేరు మీదకు రాసుకోవటం కోసం ఎంత నాటకాలు చేసిందో తెలుసా? ఎన్నో నాటకాలు చేసి చివరాఖరికి మా ఇంటిని తను స్వాధీనం చేసుకొని నా ఇంటికి ఒక అనాథగా వచ్చిన తను చివరాఖరికి మాకే తిండి తిప్పలు పెట్టుకోకుండా రోడ్డును పడేసేసి మా ఆస్తులను తను అనుభవించింది. మా ఇంటిని తన పేరు మీద రాసుకునేటట్టు ప్లాన్ చేసింది అని మొత్తానికి చిత్ర యొక్క నిజస్వరూపం అంతా చెప్పటం అయితే జరుగుతుంది. వినోద్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు చిత్ర యొక్క నిజస్వరూపం తెలుసుకున్న తర్వాత. ఇక వెంటనే వినోద్ చిత్ర చెంప పగల కొట్టతాడు. ఇక పెళ్ళి అయితే ఆగిపోతుంది. ఇక అప్పటి నుంచి కూడా బాగీని అర్థం చేసుకుంటాడు వినోద్. బాగీని అర్థం చేసుకోవడమే కాకుండా ఇంత మంచి బాగీ మీద లేనిపోని నిందలు వేస్తుంది కదా మనోహరి. ఇక మనోహరి గారు ఎందుకని ఇంత మంచి వదిన మీద నాకు అబద్ధాలు చెప్పారు? మనోహరి గారికి చిత్ర ఇక బాగి వదిన మీద ఎందుకని అంత కక్ష? మనోహరి గారు అసలు ఏం చేయాలనుకుంటున్నారు అని ఇక నుంచి వినోద్ మనోహరికి మరో శత్రువుగా, బాగీకి మరో మిత్రువుగా తయారు కాబోతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.